అందరికీ ugadi శుభాకాంక్షలు, vishwavasu ugadi శుభాకాంక్షలు. ఈ రోజు చిన్న వ్లాగ్ అండి. మా ఇంట్లో ugadi celebrations ఎలా చేసుకుంటున్నాము, ఎలా ఉంటుంది ఏంటనేది మీకు కూడా చూపిస్తాను, చూసేయండి. మమ్మీ, మా పాపకి బొట్టు పెట్టుకోవడం అంటే చాలా ఇష్టం. మీరందరూ ఎలా చేసుకున్నారో కూడా కింద కామెంట్లో చెప్పండి.
బొట్టు.
అసలు ugadi అంటే ఏంటి, మనకి యాక్చువల్గా మనం హ్యాపీ న్యూ ఇయర్ అని చెప్పి న్యూ ఇయర్ celebrations చేసుకుంటాము. బట్ మన తెలుగు వారందరికీ ugadi అనేది చాలా పెద్ద పండుగ. నమస్తే చేసుకో అమ్మవారికి, నమస్తే చే. పొడి వేయడం వల్ల ఇల్లు చాలా పాజిటివ్ ఎనర్జీ ఉంటుందండి. ఇంట్లో ఏమైనా నెగిటివ్స్ ఏమైనా ఉంటే పోతుంది. సో కంపల్సరీ అప్పుడప్పుడైనా వేసుకోవడానికి ట్రై చేస్తాం మేమైతే. పూజ చేసినప్పుడు కానీ ఇలా ఫెస్టివల్స్ కానీ వేయడానికి ట్రై చేస్తాం. ఇల్లంతా వేయడం వల్ల చాలా పాజిటివ్ వైబ్స్ ఉంటాయి. అమ్మ చూపించాను కదా, ఇదే అనమాట వినాయకుడు చెప్పాను కదా, ఈ చిన్న వినాయకుడిని అలా మాకు ఆ రోజు ఇచ్చారనమాట. వినాయక చవితి రోజు ఎంతో హ్యాపీగా అనిపించింది, వినాయకుడు మా ఇంటికి వచ్చాడు అని నేను మనస్ఫూర్తిగా నమ్మాను అనమాట. అంత ఇష్టంగా తెచ్చుకున్నాను. ఇది చెప్పాను కదా, ఈ రెండు ఫోటోలు మా అత్తగారు వాళ్ళ ఇంట్లో ఎలా ఉంటాయో సేమ్ అలానే పెట్టుకోవాలని పెట్టుకున్నాను. ఈ అమ్మవారికి చాలా పెద్ద స్టోరీ ఉంది. యాక్చువల్గా నేను వేరే వాళ్ళుగా తెచ్చుకుంటే అలా ఉండొద్దు అది ఇది అని అంటే, సో మళ్ళీ నేను వద్దు నాకు కావాలి అని చెప్పి మళ్ళీ నేను విజయవాడ మొక్కుకొని అమ్మవారికి పసుపు కుంకుమ ఇచ్చుకొని అక్కడి నుంచి తెచ్చుకున్నాను. సో అమ్మవారే నా దగ్గరికి వచ్చారు అని నేను మనస్ఫూర్తిగా నమ్ముతాను అనమాట. ఫొటోస్ అనే కాదు, నేను ఈ ఫొటోస్ ఎప్పటికీ ఉంచుకుంటాను. ఇంకా నేను వేరే మేము ఓన్ హౌస్ తీసుకొని అక్కడికి వెళ్ళినప్పుడు కూడా ఈ ఫొటోస్ ఇవన్నీ కూడా తీసుకెళ్ళాలి. ఎందుకంటే వీటితో నాకు చాలా అనుబంధం ఉంది. అంటే దేవుళ్ళు ఏదో పూజ చేసామంటే చేసామని కాదు, నేను మూర్ఖత్వంగా మరీ చేయను. ఇదే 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 అని నేను ఎప్పుడు అనుకోను. మనస్ఫూర్తిగా మనం ఎక్కడ ఉండి చేసుకున్నా అది పూజనే అవుతుందని చాలా చాలా నమ్ముతాను. సో ఎందుకో చెప్పాలనిపించింది, అందరూ ఇలానే ఉండరు, నేను ఇలా ఉంటాను అని చెప్తాను. ఇప్పుడు ugadi పచ్చడి చేసుకుందాం. నా లైఫ్లో నేను ఫస్ట్ టైం చేస్తున్నాను. ఇది నాకు మా మమ్మీ నేర్పించలేదు, మా అత్తగారి సైడ్ వాళ్ళు ఎలా చేస్తారో నాకు చెప్పలేదు ఇంతవరకు, అసలు నాకు ఏం తెలియదు. షడ్ రుచులు అంటే 6 రుచులు. దీని గురించి ఏంటి అంటే, ugadi పచ్చడి గురించి ఏంటి అంటే, నాకు తెలిసిన అన్నీ కలిసి ఉండేదే మన జీవితం. ఇందులో కొంతమంది చేదు వేయొద్దు, అది మన చేతిలో జీవితంలో చేదే అవుతుంది.
అలా కాదు, వేప పువ్వు ఈ టైంలో తినడం అనేది చాలా మంచిది సైన్స్ ప్రకారం. సో అలా కూడా మనకి యూజ్ అవుతుంది. దీనిలో హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. దీనివల్ల నాకు తెలిసింది నేను చెప్పాను, మీకు ఇంకేమైనా తెలుసుంటే కంపల్సరీ కామెంట్ చేయండి. ఇంకా మీ ఇంట్లో ఎలా చేసుకుంటారో కూడా చెప్పండి, ఎందుకంటే డిఫరెంట్ ఏరియాస్లో డిఫరెంట్ టైప్స్. నేను తెలిసిన పద్ధతిలో చిన్నగా నార్మల్గా చేస్తున్నాను, చూసేయండి. ఫస్ట్ టైం ugadi పచ్చడి చేస్తున్నాను. ఇంకా మట్టి పాత్రలో అలా చేసుకుంటే చాలా మంచిది, కానీ నా దగ్గర ప్రస్తుతానికి అయితే లేదు కాబట్టి నేను ఇలానే నా దగ్గర ఉన్న వాటితో చేసుకుంటున్నాను. ఇక్కడ షట్రుచులు అని అంటారు కదా, సో నేను అలా ఫస్ట్ వచ్చేసి తీపికి బెల్లం వాడుతున్నాను, పులుపుకి చింతపండు, ఉప్పు గల్లులుప్పు వాడుతున్నాను. ఇక్కడ మిరియం వాడుతున్నాను. వగరుకి వచ్చేసి మామిడికాయ లేతది, ఇది వచ్చేసి వేపాకు ఎంతో ముఖ్యమైనది ఇవన్నమాట. వాటర్ పోసుకొని చింతపండు పులుపు గుజ్జులాగా చేసుకోవాలి. కొంతమంది ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కలాగా చేసుకుంటారు, నేను నా పద్ధతిలో చూపిస్తున్నాను. చూసారు కదా, ఇక్కడ చింతపండు పులుసు ఇట్లా చేసేసుకున్నాను. దీంట్లో ఫస్ట్ వచ్చేసి చెప్పాను కదా గల్లులుప్పు తీసుకున్నాను అని. గల్లులుప్పు, కారానికి మిరియం నేను ఒకటే వేస్తున్నాను, ఎందుకంటే మా పాప ఉంది కదా, సో అందుకనేసి ఒకటి వేస్తున్నాను. మంచిగా దంచి వేసుకున్నా సరిపోతుంది. తీపికి బెల్లం, ఇది బెల్లం పౌడర్ అండి. వేప పువ్వు ఉంది కదండి, ఈ వేప పువ్వుని చక్కగా చేతిలో తీసుకొని, వేప పువ్వు ఉంది కదండి, కొంచెం ఇలా నలుపుకోవాలి. ఇలా నలుపుకుంటే పువ్వు రెక్కలు ఇవన్నీ విడిపోతాయి. విడిపోయిన తర్వాత వేప పువ్వుని ఇలా వేసుకోవాలి దగ్గర. మామిడి ముక్కలు నేను ఇందులో 6 రుచులు కలిపి ఇలా ఒక చేశానండి. ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చేస్తారు. నేను నా పద్ధతిలో ఒక శాస్త్రీయంగా నాకు తెలిసిన పద్ధతిలో నేను ఇలా చేశాను అనమాట. ఫస్ట్ టైం నా జీవితంలో నేను ఫస్ట్ ugadi పచ్చడి చేస్తున్నాను, చాలా హ్యాపీగా ఉంది. ఇదొకటి. అండ్ రెగ్యులర్గా దేవుడికి మేము బాదం ఇలా ఏదైనా ఒకటి పెడతాము, అదొకటి. అండ్ ఇంకొకటి కూర అండి, ఇది మామిడికాయ పులిహోర. ఈ సీజన్లో మామిడికాయ చాలా మంచిగా ఉంటుంది కదా, సో మామిడికాయ పులిహోర చేశాను. ఇంకా భక్షాలు ఇవన్నీ చేయాలి, బట్ కుదరలేదు, కుదరలేక వీటితోనే సరి పెడుతున్నాను. సో ఇది అన్నమాట ugadiకి దేవుడికి నైవేద్యం పెట్టేసుకున్నాం. కొబ్బరికాయ కొడుతున్నారు, మంచిగా నమస్కారం చేసుకుంటున్నారు. తల్లి నమస్తే. నమస్తే చేసుకోండి.
Thank you. God bless you నాన్న. చల్లగా ఉండాలి, మంచి జరగాలి. అగో డాడా. హాయ్. ఎలా ఉంది? సూపర్. అంతే అండి, మా ఇంట్లో చిన్న పూజ ఎలా చేసుకున్నాము ఏంటి అనేది నాకు కూడా గుర్తుండిపోవాలి, ఫస్ట్ టైం ugadi చేశాను కాబట్టి అని. సో మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే, చాలా మంది చూస్తున్నారు, thank you so much అండి. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. ఇంకా చాలా చాలా యూస్ఫుల్ కంటెంట్ కూడా రాబోతుంది. ఇంకా ఏంటంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ప్లీజ్ సబ్స్క్రైబ్. రిష్విన చెప్పు, subscribe, subscribe. Thank you, bye.